ఇక్కడ ఎంహెచ్ఎస్ఆర్బికి సంబంధించినటువంటి ఇష్యూలో మానవతారాయ్ గారు కూడా స్పందించారు. అదేవిధంగా అన్న ఎలా చూడొచ్చు ఈ యొక్క దాన్ని? గత ప్రభుత్వం అవకతవకలు చేసిందని కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇచ్చిన నిరుద్యోగులు, మరి వీళ్ళకు కూడా కాంగ్రెస్ పార్టీ అవకతవకలు చేసి వీళ్ళ ఉద్యోగాలు లేకుండా ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకోమంటున్నారు అన్నారంట. ఎలా చూడొచ్చు దీన్ని?
తప్పు, అది అహంకారంతో మాట్లాడటం కింద చూడాలి మనం. అహంకారంతో ప్రవర్తిస్తే ఏ విధంగా ప్రజలు బుద్ధి చెప్తారో మనకి గుణపాఠం చూసాం కళ్ళారా. ఇప్పుడు వీళ్ళు ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీళ్ళంతా కూడా క్వాలిఫై అర్హత సాధించినటువంటి స్టాఫ్ నర్సు సంబంధించినటువంటి పరీక్ష రాసినటువంటి నిరుద్యోగులు వీళ్ళు. ఇందులో చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు వచ్చిన వాళ్ళు కొద్దిమందే. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత మార్కుల కన్నా ఎక్కువ మార్కులు సాధించి కటాఫ్లో తగ్గి నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వీళ్ళ యొక్క బాధను అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మేము వస్తే పారదర్శకంగా పరీక్షలు పెడతామన్నారు. పారదర్శకంగా పరీక్షలు పెట్టండి. ఇప్పుడు గ్రూప్ 2 ఏ విధంగా రద్దు చేశారు, గ్రూప్ 1 కూడా ఏ విధంగా మరి నిర్వహించబోతున్నారు, టీఎస్పీఎస్సీని ఏ విధంగా ప్రక్షాళన చేస్తున్నారు, మెడికల్ హెల్త్ సర్వీస్ రిక్రూట్మెంట్ బోర్డును కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. గడల శ్రీనివాసు ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన ఆధ్వర్యంలో ఈ పరీక్షల నిర్వహణలో అనేక లోపాలు జరిగినట్టు మాకు కూడా నిరుద్యోగ జేఏసీకి కూడా చాలా ఫిర్యాదులు గతంలో వచ్చినాయి. మేము ప్రభుత్వానికి ఆ రోజు కూడా మరి ఫిర్యాదులు చేయడం జరిగింది, అయినా కానీ పట్టించుకోలేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు పాపం వీళ్ళు కరోనా టైంలో కూడా మా చెల్లెమ్మలు వీళ్ళందరూ కూడా కరోనా టైంలో కూడా వాళ్ళ జీవితాలు పణంగా పెట్టేసి మరి కరోనా రోగులకు సేవ చేసినటువంటి వ్యక్తులు వీళ్ళంతా. మరి ఇట్లాంటి వాళ్ళకి అన్యాయం జరుగుతుందంటే ఈరోజు దరఖాస్తు ఇస్తే ప్రజావాణిలో కూడా పట్టించుకోలేదట. కాబట్టి ఆరోగ్య శాఖ మంత్రి గారు వెంటనే దృష్టి పెట్టాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సమస్యపై దృష్టి పెట్టాలి. అవసరమైతే ఈ నోటిఫికేషన్ చదివిన తర్వాత న్యాయ నిపుణులను సంప్రదించి ఎట్లాగో మీరు గ్రూప్ 2 ఎగ్జామ్స్ని రద్దు చేస్తున్నారు, ఇట్లాంటి మళ్ళీ పెడతామంటున్నారు కాబట్టి, మరి గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటున్నారు కాబట్టి వీళ్ళకి అందరికి కూడా న్యాయం జరగాలంటే పారదర్శకంగా మళ్ళీ పరీక్ష పెట్టండి, మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వండి, ఇచ్చి అందరికి కూడా మళ్ళీ పెట్టండి. ఎందుకంటే ఆ 5,000 ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చారు, ఇందులో తప్పులు దొరికినాయి అని చెప్పి స్పష్టంగా మనకు అర్థమవుతుంది. కాబట్టి మళ్ళీ 2,000 ఉద్యోగాలను ఎందుకు యాడ్ చేయాలా? వీళ్ళ జీవితాలు నాశనం చేసినట్టే కదా. మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వకూడదు? కొత్త ప్రభుత్వం కొత్త నోటిఫికేషన్ ఆ 2,000 ఉద్యోగాలకు ఎందుకు ఇవ్వకూడదు అని చెప్పి నిరుద్యోగ చేసి ప్రశ్నిస్తుంది. కాబట్టి ఈ లోపభూయిష్టంగా ఉండేటువంటి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషను, ఈ నోటిఫికేషన్లో ప్రకటించినటువంటి అర్హతలు, ఈ ప్రమాణాలు అన్నీ కూడా తప్పులు తడకగా ఉన్నాయి. కాబట్టి ముందే పసిగట్టి ప్రభుత్వం మేల్కొని వీళ్ళకి న్యాయం చేసే విధంగా న్యాయం చేయండి. లేకపోతే వీళ్ళు చెప్పినటువంటి అంశాలు ఏ విధంగా ఉన్నాయో, కట్ ఆఫ్ కొంతమందికి 4 మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా ఉద్యోగం వచ్చిందట, 60-70 మార్కులు వచ్చిన వాళ్ళకి ఉద్యోగం రాలేదట. ఇది ఎక్కడ అన్యాయం చెప్పండి? ఎక్కువ మార్కులు వచ్చిన వాడికి ఉద్యోగం రావాలా? కాబట్టి ఈ నోటిఫికేషన్ ఎట్లుందంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళకు నచ్చిన వాళ్ళకు ఉద్యోగం ఇచ్చుకునే విధంగా ఉన్నదని మనకు స్పష్టమవుతుంది. కాబట్టి నిరుద్యోగ జేఏసీ రాష్ట్రంలో ఏ నిరుద్యోగి బాధపడినా సరే, ఏ నోటిఫికేషన్లో అన్యాయం జరిగినా సరే నిరుద్యోగ జేఏసీ ముందుంటుంది. వీళ్ళ తరపున బాజాప్తుగా నిరుద్యోగ జేఏసీ కొట్లాడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. స్పందించకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే రేపే వాళ్ళకి లాస్ట్ చివరి తేదీ అని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి దీన్ని ఎలా చూడొచ్చు? అంటే సడన్గా అది ఎగ్జామ్ రిజల్ట్ వచ్చిన మరుసటి రోజు నుంచే వీళ్ళు దీనికి సంబంధించినటువంటి దాని మీద టేకప్ చేసి తొందరగా ముగించేయడం ఎలా చూడొచ్చు అన్న కాంగ్రెస్?
ఇప్పుడు కాబట్టి వాళ్ళు ఏంటంటే తొందర తొందరగా భర్తీ చేసే ప్రక్రియ చేస్తారు అధికారులు ఉన్నాడు. ఇప్పుడు ప్రభుత్వం మారొచ్చు కానీ అధికారులు అక్కడ పాత అధికారులే ఉన్నారు కదా. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే చేసిన తప్పుని కప్పుపుచ్చుకునే ప్రయత్నంలో ఏదో ఒక ప్రయత్నం చేయొచ్చు. కొత్త ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టట్లేదు. కాబట్టి మేమేమంటున్నామంటే మీరు గత ప్రభుత్వం మీద నిందలేస్తున్నారు కాబట్టి ఈ ప్రభుత్వమా, ఓ రేవంత్ రెడ్డి ప్రభుత్వమా, నిరుద్యోగుల బాధలు వినండి, ఈ నోటిఫికేషన్లో జరిగిన తప్పులను సవరించండి, లేకపోతే 7,000 ఉద్యోగాలకు మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వండి. అప్పుడు అందరు నిరుద్యోగులు అందరూ కూడా హాయిగా ఉంటారు. ఎందుకంటే నిరుద్యోగులు ఓట్లేస్తేనే అధికారంలోకి వచ్చింది ఈ పార్టీ. 100కు 100%, 2% ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి ఓట్ల శాతం ఎంతంటే 1,80,000 ఓట్లు మాత్రమే. అంటే 1.8% ఓట్లు అవి నిరుద్యోగులవే. కాబట్టి వీళ్ళ యొక్క బాధలు వినండి, లేకపోతే ఇంకా టైం లేదంటున్నారు. కాబట్టి వాస్తవంగా ఆలస్యంగా వచ్చారు మా దగ్గరకు వీళ్ళు ఓయూకి. కాబట్టి నిరుద్యోగ జేఏసీ కూడా అవసరమైతే పెద్ద పోరాటానికి సిద్ధమవుతాం. ఒకవేళ పోరాటానికి సమయం లేకపోతే న్యాయ ప్రక్రియ ద్వారా కూడా వీళ్ళకి న్యాయం జరిగే విధంగా చూస్తాం మేము.
అంటే ఇప్పుడు అక్కడ సెక్రటరియట్కి వెళ్ళినా కానీ ప్రజా దర్బార్కి వెళ్ళినా కానీ ప్రైవేట్ జాబులు చేసుకోండి, డబ్బులు ఎక్కువ వస్తాయని చెప్పి కూడా సలహా ఇచ్చారండి, ఉచిత సలహా. మరి దాన్ని ఎలా చూడొచ్చు అన్న?
ఇప్పుడు మరి వాళ్ళు ప్రైవేట్ జాబులు చేసుకోమనం ఎందుకు మేనిఫెస్టోలో పెట్టాలా? టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్లు ఎందుకు? ముందే చెప్పొచ్చు కదా మేనిఫెస్టోలో మేము ఉద్యోగాలు ఇయ్యము, మేము ఏ పరీక్షలు పెట్టము, ప్రవళిక చనిపోయినప్పుడు ఆమె ఉద్యోగం కోసమే చనిపోయిందని ఎందుకు రాద్ధాంతం చేయాలా? మరి ఇప్పుడు వీళ్ళంటే వీళ్ళు కూడా చావాలనే ఈ మాటలు మాట్లాడితే వీళ్ళని నొప్పించాలనేనా? ఇప్పుడు వాళ్ళు మానసికంగా అసలే కృంగిపోతున్నారు. అది ఇంత కష్టపడి మేము ప్రయోజకులం అయ్యి నోటిఫికేషన్లు సాధించి పరీక్ష రాస్తే ఎక్కువ మార్కులు వచ్చిన మాకు ఉద్యోగం ఇయ్యరా, ఈ ఎక్కడ విధానాలు అని చెప్పి ఆ రోజు పరీక్ష రాసేటప్పుడు కూడా వీళ్ళు ప్రశ్నించారు, కానీ ఎవడూ పట్టించుకోలేదు. కాబట్టి మేమేమంటున్నామంటే ఇప్పుడు మీరు పట్టించుకోండి, ఈ విధంగా అవమానపరిస్తే మాత్రం మీకు కూడా బుద్ధి చెప్తారు నిరుద్యోగులు. ఎవడు కూడా శాశ్వతం కాదు ఇక్కడ. కాబట్టి నిరుద్యోగుల చేతుల మీద గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వమా నిరుద్యోగుల యొక్క బాధల్ని ఆలకించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది ఎంహెచ్ఎస్ఆర్బికి సంబంధించి కూడా పూర్తిగా చివరి తేదీల్లో వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. మానవతారాయ్ కూడా ఇక్కడ అటెండ్ అయ్యారు. మానవత ఏమంటున్నారంటే క్లియర్గా ఇక్కడ మీకు దీంట్లో అవకతవకలు జరిగాయి. గడిల శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా పూర్తిగా అవకతవకలు ఉన్నారు. ప్రభుత్వం మారింది కానీ అధికారులు మారలేదు కదా, అందుకే తొందరగా దీన్ని విచారణ తొందర తొందరగా దీన్ని వెరిఫికేషన్ చేసేసి తొందరగా ముగిచ్చేస్తే దానికి ఉన్నటువంటి అవకతవకలు జరగవు.
తర్వాత ఏదైతే అవకతవకలు జరిగినా దాని మీద కరెక్ట్ విచారణ చేయకపోతే దానిపై మేము ఉద్యమిస్తాము.
మీకు నచ్చినటువంటి లాయర్ దగ్గర సంప్రదించండి.
అదేవిధంగా ఇక్కడ గ్రూప్ 2ని ఎలా అయితే రద్దు చేశారో దీన్ని కూడా రద్దు చేసి మళ్ళీ 7220 పోస్టులకు మరొకసారి ఎగ్జామ్ పెట్టండి అంటూ కూడా మానవతారాయ్ అదేవిధంగా వాళ్ళు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు.
లాయర్ని సంప్రదించి ఏం చెప్తారో న్యాయ సలహా తీసుకోండి. మీకు తెలిసిన లాయర్, లేకపోతే నాకు తెలిసిన లాయర్ నేను గతంలో చెప్పిన అక్కడికి వెళ్ళండి. అక్కడే పోయి ఆ పోరాటం చేయండి.
చాలా వరకు కష్టపడి చదువుకున్నది మేము ఇళ్ళలో తలా ఎట్లా చూపించుకోవాలి, మేము పిల్లలకి ఏం చెప్పుకోవాలి, మేము చదువుకోవడానికి పోతున్నామని చెప్పి రాత్రులు మొత్తం చదువుకుని కష్టం మొత్తం వృధా చేసింది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధికారులు అని చెప్పి చెప్తా ఉన్నారు.
పెద్ద ఖర్చు 2000, 3000, 1500 తిరిగే వద్దు. ఇదే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి గ్రూప్ ఫామ్ కానీ ఈ విధంగా మీరు పోరాటం చేస్తే మీకు అవకాశం ఉంటుంది, న్యాయం జరిగే అవకాశం ఉంటుంది.
కెమెరామెన్ శ్రీనివాస్తో ఉదయ్ కిరణ్, YRTV Hyderabad.
ఆ 2000.